మిత్రులారా నమస్తే. పరమశక్తివంతమైనటువంటి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలో ఇవాళ నూట ఇరవై ఒకటవ శ్లోకం నుండి నూట ఇరవై ఐదవ శ్లోకం వరకు పారాయణ చేసుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రలమవుదాం. దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖీ గురుమూర్తిర్గుణనిధి గోమాతా గుహజన్మభూః దేవేశీ దండనీతిస్థా దహరాకాశరూపిణీ ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజితా కళాత్మికా కళానాథా కావ్యాలాప వినోదినీ సచామర రమావాణీ సవ్యదక్షిణ సేవితా ఆదిశక్తిరమేయాత్మా పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారీ కేవలా గుహ్యా కైవల్య పదదాయిని త్రిపురా త్రిజగద్వంద్యా త్రిమూర్తి త్రిదశేశ్వరీ. మిత్రులారా, భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దరాందోళిత దీర్ఘాక్షి, కొద్దిగా చలిస్తున్నటువంటి ఆకర్ణాంత దీర్ఘనేత్రాలు కలిగినటువంటి స్వరూపం. దీర్ఘనేత్రం అంటే ఆకర్ణాంత చెవుల వరకు ఉన్నటువంటి కర్ణాలు. ఎందుకు చెవుల వరకు వ్యాపించినటువంటి నేత్రాలు? ఎందుకు అమ్మవారికి అంతటి దీర్ఘనేత్రాలు అంటే, భక్తులు ఎంత దూరంగా ఉండి అమ్మవారిని ప్రార్థించినప్పటికీ అమ్మవారు తన దయాదృక్కుల్ని, తన కటాక్ష వీక్షణాన్ని ప్రసరించటానికి అనువుగా అమ్మవారు అంతటి విశాల నేత్రాల్ని కలిగి ఉంది. దరహాసోజ్వలన్ముఖీ, దరహాసం చేత ప్రకాశించే ముఖం కలిగినటువంటి తల్లి. అమ్మవారి ముఖం ఎప్పుడూ చిరునవ్వులు చిందిస్తూ శోభిస్తూ ఉంటుంది. గురుమూర్తి, ప్రతి తల్లి తన బిడ్డకు ఎలా అయితే మొట్టమొదటి గురువు అవుతుందో అలాగా ఈ సృష్టికంతటికి బ్రహ్మ విద్యాస్వరూపిణి అయినటువంటి ఆ లలితాంబ ఆది గురువు. దన్ గుణనిధి, అమ్మవారు సకల గుణాలకు గనిలాంటిది. ఐశ్వర్యం, వీరత్వం, యశస్సు, శోభ, జ్ఞానం, వైరాగ్యం ఇలాంటి షడ్గుణాలన్నింటికీ కూడా అమ్మవారు నిధి వంటిది. గోమాత, సకల దేవతా స్వరూపంగా చెప్తాం గోమాతని. గోమాత యొక్క శరీర భాగాలలో సకల దేవతలు కొలువై ఉంటారు. అలాంటి గోమాతా స్వరూపం అమ్మ. ఈ గోమాతని మనం కామధేనువు, సురభి, నందినిగా కూడా పిలుచుకుంటాం. గుహజన్మభూహు, గోమాతలో గకారం గణపతి స్వరూపం కాబట్టి మనం ఇక్కడ గుహుడు అంటే సుబ్రహ్మణ్య స్వామిగా చెప్పుకోవడం సముచితం. వామన పురాణంలో ఈ గుహుడు అనే నామం కుమారస్వామికి ఎందుకు వచ్చిందో ఉంది. పరమశివుడు ఉమాదేవితో కలిసి రమిస్తుండే సమయంలో ఇంద్రుడు ఆ ఉమాశంకరుల కుమారుడి వల్ల తన స్వర్గాధిపత్యానికి, తన సింహాసనానికి ఎక్కడ అడ్డు తగులుతాడో కుమారస్వామి అనే ఉద్దేశ్యంతో శివుడిని రతికేళి ఆపమని ప్రార్థిస్తాడు. ఆ సమయంలో శివుడు ఆ విడుదలైనటువంటి ఆ తేజస్సును ఎవరు భరిస్తారని అడుగుతాడు. అప్పుడు దేవతల్లో నుంచి అగ్ని ముందుకొచ్చి తాను భరిస్తానంటాడు. ఆ తేజస్సు ఐదు వేల సంవత్సరాలు అగ్ని భరించి ఇక తన వల్ల కాదని దేవతల వద్ద వాపోతాడు. దేవతలు బ్రహ్మ దగ్గరికి వెళ్ళమని సలహా ఇస్తారు. అగ్ని ఆపసోపాలు పడుతూ బ్రహ్మలోకానికి వస్తున్నాడు. బ్రహ్మలోకంలో గంగాదేవి బందీగా ఉంది. ఎందుకు బందీగా ఉందంటే సతీదేవి దక్షయజ్ఞంలో హోమాగ్నికి ఆహుతి అయిపోయింది. మరి తారకాసురుని నిర్జించాలా అంటే పరమశివుడికి పార్వతీదేవికి ఉద్భవించేటటువంటి కుమారస్వామి వల్లనే తారకాసురుడు చనిపోతాడు. కానీ ఇప్పుడు సతీదేవి ఏమో ఆహుతి అయింది. అందుకని దేవతలంతా ఒక వధువుగా వెతుకుతూ గంగాదేవి శివునికి సరియైన జోడి అని బ్రహ్మ దగ్గరికి తీసుకొచ్చారు. కానీ బ్రహ్మ శివుడి తేజాన్ని ఈ గంగ భరించలేదు అంటాడు. గంగ కోపంతో ఆ శివుడి తల వంచగలను నేను అని శపథం చేస్తుంది. తన మాటకు ఎదురాడిందనే ఉద్దేశ్యంతో బ్రహ్మ గంగను నీరైపొమ్మని శపిస్తాడు. గంగ ఆవేశంతో బ్రహ్మలోకాన్నే ముంచెత్తాలని చూస్తుంది. బ్రహ్మ తన వద్దనున్న వేదాల సహాయంతో ఆనకట్ట వేసి గంగను బందీ చేశాడు బ్రహ్మలోకంలో. ఆ గంగ ఈ అగ్నిని ఎందుకలా బ్రహ్మ దగ్గరికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు అగ్ని, ఐదు వేల సంవత్సరాలుగా నేను శివతేజాన్ని భరిస్తున్నాను. ఈ శివతేజాన్ని బయటికి వదిలితే ఈ సృష్టిని దహించి వేస్తుంది.
నువ్వు గనక ఈ తేజాన్ని ధరించగలిగితే లోకాన్ని ఉద్ధరించగలిగేటటువంటి కుమారుడు ఉద్భవిస్తాడు అని అడుగుతాడు, అని చెప్తాడు. గంగకి గుర్తొస్తుంది బ్రహ్మ శివతేజాన్ని తాను ధరించ భరించలేనని చెప్పడం. అందుకని వెంటనే ఆ శివతేజాన్ని వదలమని చెప్తుంది తనలో. అగ్ని శివతేజాన్ని బ్రహ్మకు తెలియకుండానే ఆ గంగలో వదిలాడు. గంగ ఐదు వేల ఏండ్లు ఆ తేజాన్ని తన గర్భంలో ధరించిన పుత్రుడు ఉదయించడు. అప్పుడు బ్రహ్మ విషయం తెలిసి గంగను ఇంకా పదివేల సంవత్సరాలు తర్వాతనే ఈ తేజస్సు నుంచి బిడ్డ జన్మిస్తుంది కాబట్టి ఉదయం ఉదయపర్వతం వద్దనున్న శరవణ క్షేత్రము, రెల్లుగడ్డి క్షేత్రంలో ఆ తేజాన్ని వదిలి రమ్మని చెప్తాడు. గంగ ఆగ మేఘాల మీద వెళ్ళి ఆ రెల్లుగడ్డి పైన ఆ తేజాన్ని వదలడం, పదివేల ఏళ్ల తర్వాత బిడ్డ జనిస్తుంది. శరవణ భవుడు, శరవణం నుంచి ఆ రెల్లుగడ్డి నుంచి ఉద్భవించాడు కాబట్టి శరవణ భవుడు అయ్యాడు. ఆ బిడ్డ ఏడుపు విని అక్కడ ఉన్నటువంటి కృత్తికలు ఆరు మంది ఆ బిడ్డకు నేను పాలిస్తానంటే నేను పాలివ్వాలని ముందుకొస్తారు. వారిని చూసి షణ్ముఖుడవుతాడు. అంటే ఆరు ముఖాలు కలుగుతాయి ఆ బిడ్డకు, అందుకు ఆయన షణ్ముఖుడు. కృత్తికల చేత పెంచబడ్డాడు కాబట్టి కార్తికేయుడు. తర్వాత కాలంలో అగ్ని బ్రహ్మ వద్దకు వచ్చినప్పుడు బ్రహ్మ అగ్నితో అంటాడు, ఎలా ఉన్నాడు నీ గుహుడు అని అక్కడ సంబోధిస్తాడు. ఎందుకు గుహుడు అన్నాడంటే తనకు తెలియకుండా గంగకు శివతేజాన్ని ఇచ్చాడు కాబట్టి ఆ బిడ్డను గుహుడు అని సంబోధించడం జరిగింది. గుహ జన్మభూహు అయితే ఈ గుహుడి జన్మకు కారణమైన తేజస్సు ఉద్భవించడానికి కారణభూతురాలు పార్వతే కాబట్టి, ఆ లలితాదేవి కాబట్టి లలితాదేవిని గుహజన్మభూహు, కుమారస్వామి జన్మకు కారణభూతురాలైన తల్లి. దేవేసి దేవతలకు ఈశ్వరి, దేవతలను పరిపాలించే తల్లి. దండనీతిస్థ, ఎలా అయితే మన శరీరంలో ఉండి మనం చేసే తప్పొప్పులను నిర్వహిస్తూ ఉంటుందో, అంటే తప్పు చేస్తే మానసిక శారీరక బాధల రూపంలో, ఒప్పు చేసినప్పుడు సంతోషం రూపంలో మన మన శరీరంలో ఉండి ఎలా నిర్వహిస్తుందో, సకల సృష్టిని కూడా అమ్మవారు దండన, తప్పు చేస్తే శిక్షించేటటువంటి శక్తి కాబట్టి దండనీతిస్థ. దహరాకాశ రూపిణి, దహరాకాశం అంటే హృదయాకాశం, హృదయాకాశంలో కొలువయ్యేటటువంటి తల్లి. ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత, ప్రతిపత్ ముఖ్యరాకాంత. ప్రతిపత్ అంటే పక్షములోని దినాలలో మొదటిదైనటువంటి పాడ్యమి, రాకాంత అంటే పౌర్ణమి. పాడ్యము నుంచి పౌర్ణమి వరకు తిథిదేవతల చేత పూజింపబడేటటువంటి తల్లి. కళాత్మిక కళల యొక్క రూపము, కళలపై మక్కువ కలిగినటువంటి తల్లి. కళానాథ కళలకు అధినాథురాలు, సర్వ కళారూపాలకు ఆద్యురాలు. కావ్యాలాప వినోదిని. ఇక్కడ కావ్యము అంటే వేదంగా చెప్పుకుంటే ఆ వేదనాదాలను వశిన్యాది వాగ్దేవతలు వినిపిస్తూ ఉంటే అమ్మవారు ఆసక్తిగా వింటూ ఆనందిస్తారు. కాబట్టి కావ్యాలాప వినోదిని. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. చామరము అంటే వింజామర, రమ అంటే లక్ష్మి, వాణి అంటే సరస్వతి, సవ్య అంటే ఇక్కడ ఎడమ, దక్షిణ అంటే కుడి. సరస్వతీదేవి కుడివైపు, లక్ష్మీదేవి ఎడమవైపు నిలబడి అమ్మవారికి వింజామరలు వీస్తూ ఉన్నారు, వీస్తూ సేవిస్తున్నారు. ఇక్కడ జ్ఞానస్వరూపిణి సరస్వతీమాత, ఐశ్వర్య స్వరూపిణి లక్ష్మీమాత. జ్ఞానస్వరూపిణి సరస్వతి ఐం, లక్ష్మీదేవి శ్రీం, లలితాంబ హ్రీం. మధ్యలో ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అంటాం. ఆదిశక్తి ప్రప్రథమంగా సృష్టికి ముందే మొదటిదైనటువంటి మూలశక్తి ఏదైతే ఉందో ఆ శక్తి ఆదిశక్తి. అమేయాత్మ కొలవడానికి గణించడానికి సాధ్యం కానటువంటి వ్యాప్తి చెందినటువంటి స్వరూపమే అమేయాత్మ. పరమా సర్వోత్కృష్టమైనటువంటి రూపం. పావనాకృతి పావనం, పరమ పుణ్యప్రదమైనటువంటి స్వరూపం అమ్మవారు. అనేక కోటి బ్రహ్మాండ జననీ, కోటాను కోట్ల బ్రహ్మాండములను సృష్టించినటువంటి తల్లి. దివ్య విగ్రహ ప్రకాశించే స్వరూపమైనటువంటి తల్లి. క్లీంకారి క్లీమను బీజాక్షరానికి కారణభూతురాలైన తల్లి. కేవల ఒకే ఒక తత్వమైనటువంటి తల్లి స్వరూపం. గుహ్య మన హృదయాకాశంలో, మన హృదయంలో రహస్యంగా ఉండి అంతర్ముఖురాలై మనలో చైతన్యాన్ని నింపేటటువంటి తల్లి. కైవల్య పదదాయిని మోక్షాన్ని ప్రసాదించే తల్లి. త్రిపుర త్రయాత్మకమైనటువంటి జగత్తును పురముగా కలిగినటువంటి తల్లి, లేదా మూడు పురాలను కలిగినటువంటి తల్లి. త్రిజగద్వంద్య ముల్లోకాల చేత పూజింపబడేటటువంటి తల్లి. త్రిమూర్తి త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు రుద్రుల స్వరూపమైనటువంటి తల్లి. త్రిదశేశ్వరి, త్రిదశ అంటే వేల్పులు, వేల్పులను పాలించేటటువంటి తల్లి. త్రిదశానాం ఇంద్రాది దేవతానాం ఈశ్వరీ దుర్గా. మనకు మూడు దశల్లో బాల్యము, కౌమారము, యవ్వనము, ఎప్పుడూ మూడవ దశలో ఉంటారు వాళ్ళు. అందుకు వాళ్ళు త్రిదశలు. ఆ త్రిదశేశ్వరి, ఆ దేవతలను పరిపాలించేటటువంటి స్వరూపమైనటువంటి అమ్మకు నమస్కారం. మిత్రులారా, తర్వాతి నామాల్ని మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.